Thandel సినిమాతో సూపర్ సక్సెస్ అందుకున్న నాగచైతన్య తర్వాత విరూపాక్ష డైరెక్టర్ కార్తిక్ దండు డైరెక్షన్లో సినిమా చేస్తున్నారు. నాగచైతన్యతో కార్తిక్ దండు మరో థ్రిల్లింగ్ కథతో రాబోతున్నారని తెలుస్తోంది. అయితే త్వరలోనే ఈ సినిమా సెట్స్ మీదకు వెళుతుండగా చైతు నెక్స్ట్ సినిమా ప్లానింగ్ కూడా సెట్ రైట్ అవుతున్నట్టు తెలుస్తోంది. నాగచైతన్య కార్తిక్ దండు సినిమా తర్వాత మరోసారి ప్రేమ కథతో రాబోతున్నారని టాక్. ఈ మధ్యనే ఒక డైరెక్టర్ చెప్పిన కథకు నాగచైతన్య గ్రీన్ సిగ్నల్ ఇచ్చారట. అక్కినేని హీరోలు లవ్ స్టోరీస్ తీస్తే ఆ లెక్క వేరేలా ఉంటుంది మనకు తెలుసు. అయితే ఇప్పటికే చైతన్య కెరీర్లో ఎన్నో లవ్ స్టోరీస్ చేశారు. నెక్స్ట్ లవ్ స్టోరీ కూడా బాగుంటుందని తెలుస్తోంది. అంతేకాదు, సినిమా ప్రేమ కథ అయినప్పటికీ అన్ని వర్గాల ఆడియన్స్ ను మెప్పించేలా కథ కథనాలు ఉంటాయని అంటున్నారు. ఇక తండేల్ సినిమాతో కెరీర్లో కొత్త ఉత్సాహం తెచ్చుకున్న చైతు ఎలాంటి సినిమా అయినా సరే కష్టపడితే ప్రతిఫలం ఉంటుందని ప్రూవ్ చేశారు. అందుకే ఇక చేయబోయే సినిమాలకు కూడా అదే ఫార్ములా ఫాలో అవ్వాలని ఫిక్స్ అయ్యారట. ఇక ఈ సినిమా గురించి కూడా స్పెషల్ కేర్ తీసుకుంటున్నారని తెలుస్తోంది. ముఖ్యంగా సినిమాటోగ్రఫీ, సౌండింగ్ అంతా కూడా ఈ సినిమాకు వేరే లెవెల్లో ఉండబోతున్నాయట. ఇక మరోవైపు ఏజెంట్ సినిమా డిజాస్టర్ అనుభవం తర్వాత హీరో akhil akkineni చేయబోయే సినిమా షూట్ ఈ నెల పద్నాలుగు నుంచి ప్రారంభం కాబోతోంది. విలేజ్ బ్యాక్డ్రాప్ లో జరిగే ఈ సినిమాకు నందు దర్శకుడు. గతంలో తిరుపతి బ్యాక్డ్రాప్ లో వినరో భాగ్యము విష్ణు కథ అనే సినిమాను అందించారు నందు. వాస్తవానికి ఈ సినిమా కథను నిర్మాత సాహు గారపాటి తయారు చేయించుకున్నారట. కానీ ఈ కథ గురించి విని నాగార్జున దానిని తనకు కావాలని రిక్వెస్ట్ చేసి తీసుకున్నారని తెలుస్తోంది. తమ ఫ్యామిలీకి విలేజ్ బ్యాక్డ్రాప్ సినిమాలు అచ్చొస్తాయని, అఖిల్కు కూడా అలాంటి సినిమా కావాలని చూస్తున్నా అని చెప్పి ఆ సినిమాను తన సొంత బ్యానర్ మీద నిర్మిస్తున్నారు నాగ్. ఇక ఈ సినిమా ఈ నెల పద్నాలుగున హైదరాబాద్లో ప్రారంభమవబోతోంది. ఎక్కువ భాగం షూటింగ్ చిత్తూరు జిల్లాలో జరుగుతుందట. ఇక ఈ సినిమాలో చిత్తూరు యాస ఉంటుంది. చిత్తూరు ప్రాంతంలోని భారతం మెట్ట అని ఒక కొండ ప్రాంతం ఉంది. ఇక ఆ ప్రాంతంలో ఎక్కువగా షూటింగ్ జరుపుకోనున్నట్లు సమాచారం. నాగార్జున నిర్మాతగా అఖిల్ కోసం చేస్తున్న రెండో సినిమా ఇది. గతంలో విక్రమ్ కుమార్ దర్శకత్వంలో ఓ సినిమా చేశారు. అఖిల్ హీరోగా ఇప్పటి వరకు నాలుగైదు సినిమాలు చేశారు. కానీ ఒక్కటి కూడా బాక్సాఫీస్ వద్ద హిట్ కాలేదు. అయితే ఈ సినిమాతో హిట్ కొడతా అని నమ్మకంగా ఉన్నారు. దీంతో పాటు యువి సంస్థ కూడా ఓ ప్రాజెక్టును అఖిల్ కోసం సెట్ చేసినట్లు సమాచారం.